ఇష్టంగా ఉంటుంది అమ్మ నాన్నని అభిమానించక వాళ్ళని ఓల్డేజ్ హోమ్లో పెట్టాడంటే అంత దరిద్రుడు వాడు ఒకడు లేడని అని ఈ ప్రపంచంలో కడుక్షుద్రుడు అతి నీచుడు ఎవడంటే తల్లికి అన్నం పెట్టని వాడు తల్లికి అన్నం పెట్టనటువంటి వాళ్ళు అనారోగ్యంతో చచ్చిపోతారు చివరి రోజుల్లో తీసుకు కుళ్ళు అదే కాకుండా చచ్చాక నరకానికి పోతారు కాబట్టి తల్లిని బతుకుండగాను గౌరవించాలి మరణించాకనూ పూజించాలి తల్లి తండ్రి ప్రథమ దేవతలు కదటండి వాళ్ళని పూజించక ఏ తాను అక్కడే డబ్బు సంపాదించుకుని తన పెళ్ళాం బిడ్డలతో సుఖంగా ఉంటే వాడి బతుకు కూడా అన్నారు తెలియదు నేను చెబుతున్నాను ఒకడున్నాడు వాడి కిడ్నీలు రెండూ పోయాయి పోయిన తర్వాత ఓసారి నా దగ్గరికి వచ్చాడు నాకు కిడ్నీలు పోయండి నేను చచ్చిపోతానండి అంటే మీ అమ్మని పూజించరా నువ్వు బతుకుతావు ఉన్నాను నేను చెప్పిన మాట ప్రకారం ముప్పై ఏళ్ల నుంచి పూజిస్తున్నాడు బతుకున్నాడు వాడు ఇంకోడున్నాడు వాడికి చెప్పిన అర్థం కాదు రోగంతో చస్తాడు కిడ్నీలు పోయినా తల్లిని పూజించాడు ఏం కర్మ కాబట్టి నేను చెబుతున్నాను ప్రాణాపాయ స్థితిలో ఉన్నా తల్లిని పూజించు తల్లికి దండం పెట్టు నువ్వు బతుకుతావు తల్లికి అన్నం పెట్టకుండా వంతులు వేసుకుంటే బయటికి పంపు నీ బతుకు ఎలా ఉంటుందో తెలుసుకో పిల్లలకి తెలుస్తుందండి ఇవాళ నువ్వు నీ తల్లిని సరిగ్గా చూడలేకపోతే రేపు నిన్ను చూడను